కులాల్లో మా సోదరులైనటువంటి దొమ్మర దొమ్మి కులాలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా కలవడం జరిగింది మరి ఈ భారతదేశంలో సంచార జీవులుగా ఉండి వేల సంవత్సరాలు అనేక జీవన వృత్తులు చేస్తూ చేయడానికి ఫలానా వృత్తి అని చెప్పుకోవటానికి కూడా లేని పరిస్థితుల్లో సంచార జాతులుగా ఉండి మరి వారికి ఫలానా కులము అనేది నిర్ణయించలేని పరిస్థితుల్లో మరి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో దొమ్మర కులంగా మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు పేరు పెట్టి మరి ఆ యొక్క కులాన్ని బీసీఏలో చేర్చడం జరిగింది మరి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మరి సంచార జాతులుగా ఉండి డిఎన్టీలో ఉండాల్సిన కులాన్ని బీసీఏలో పెట్టడం మరి అదే ప్రకారంగా విద్యార్థులు కావాలి వృత్తిపరమైనటువంటి వాటికి బీసీఏలో సర్టిఫికేట్ తీసుకున్నటువంటి పరిస్థితి అయితే సమాజంలో దమ్మర్ కులాన్ని అనేక రకాలుగా అవమాన అవమానంగా చూడటం లేదా ఆ కులం యొక్క ఉచ్చరణలో అనేక మానసికమైనటువంటి బాధలు పడటం మా సోదరులందరూ కూడా గమనించి అనేక ఉద్యమాలు చేశారు ఆ ఉద్యమాల ఫలితంగా మరి నేను ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మరి రెండు వేల ఇరవై ఐదు సుమారు నాలుగు నెలల్లో మరి ఆ యొక్క కులాన్ని నామకరణం చేస్తూ మరి గిరి కూడా ఒక జీవం కూడా తీవ తీసుకురావడం జరిగింది మా సోదరులందరూ కూడా ఆత్మగౌరవం పెంపొందే విధంగా కూడా మరి యొక్క దొంగరి కులము అనేదాన్ని గిరి బలిజంగా నామకరణం చేయడం వల్ల అందరం కూడా ఆనందం వ్యక్తపరిచినటువంటి పరిస్థితి అదే గిరిబలిజ కులం పేరు మీదుగా కూడా మేము క్యాస్ట్ సర్టిఫికేట్ కొంతమంది తీసుకోవడం జరిగింది మళ్ళీ ప్రభుత్వం మీద ఏ ఒత్తిడి వచ్చిందని చెప్పేసి ఆ జీవోని పదో నెలలో రెండు వేల ఇరవై ఐదు పదో నెలలో నిలిపివేశారు అంటే అనేక సంవత్సరాలుగా అవమానపడి ఆత్మగౌరవం దెబ్బతిని ఈ దేశంలో ఈ రాష్ట్రానికి మూలకారకటి మరి దొంగన సోదరులందరూ కూడా ఉత్కంఠంతో మాట్లాడే పరిస్థితి కూడా మీ ప్రభుత్వం తెచ్చుకోవద్దు మీరేదైతే జివో గిరి బలి నామకరణం చేస్తూ ఇచ్చారో దాన్నే కొనసాగించాలి లేదా మా ఆత్మ గౌరవం ఈ కూటమి ప్రభుత్వంలో అనేక బిసి ఉద్యమాలు కులసంగ ఉద్యమాలు కూడా చేయాలని నిర్ణయించుకోవడం కూడా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా